యా అక్షరంతో అమ్మాయిల పేర్లు, వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. యువజ్యోతి, యువ చైతన్యము. మధుబాల, గోపిక. భూమి, దక్ష ప్రజాపతి కూతురు. యామిని, రాత్రి. యోచన, ఆలోచన కలిగినది. యోగిని, ఏకాగ్రత కలిగినది. యోగిత, ఇంద్రియాలను కట్టడి చేయగలిగినది. యక్షిణి, కుబేరుని భార్య. యజ్ఞసేవి, ద్రౌపదికి మరో పేరు. యశస్వతి, పేరు కలది. యశోమతి, కీర్తి కలిగిన. యశోధర, సిద్ధార్థుని భార్య. యశోకీర్తి, కీర్తిగల. యవనిక, తెర. యోగిసిద్ధి, విశ్వకర్మ తల్లి. యోగనందిని, యోగపుత్రిక. యోగామృత, యోగమాత. యశోదకుమారి, యశోద. యశోదలక్ష్మి, యశోద. యామినీలత, నల్లని బొట్టు కలిగిన. యశరజిత, కీర్తి. యశస్వి, కీర్తి. యమునారాణి, యమునా నది. యోగమాల, పూజమాల. యోగబాల, పార్వతి. యోగవర్ధిని, యజ్ఞకన్య. యోగవల్లిక, యజ్ఞకన్య. యువతేజ, యువతేజము కలిగిన. యాదగిరీశ్వరి, యాదగిరి నరసింహుడు. యజ్ఞ, యజ్ఞము. యక్షిణి, దేవత. యవనిక, తెర. యశస్వి, కీర్తి కలిగిన. యశస్విత, కీర్తి కలిగిన. యాగప్రేమ, ఇంద్రపుత్ర. యువవాణి, ప్రేమ మాట. యోగబాల, యోగిని. యోగరత్న, యోగములో గొప్ప. యమున, నది పేరు. యశస్విని, విజయము కలిగినది.